పంచదశి మహామంత్రము. శ్రీ విద్యలో బాలామంత్రం చెప్పిన తర్వాత రెండవ మంత్రం పంచదశి మహామంత్రం. పంచదశి అంటే 15 అని అర్థం. ఇది 15 అక్షరాలు కలిగినటువంటి మంత్రం. ఈ మంత్రం మొత్తం 3 భాగాలుగా ఉంటుంది. వాటినే 3 ఖండాలు, 3 కూటములు అని అంటారు. ఖండములు అని, కూటములు అని అంటారు. ఈ 3 కూటముల యందు కూడా ఈ 3 కూటాలకి వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి అని పేరు. వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, బాలామంత్రంలో ఉన్నటువంటి 3 బీజాక్షరాలు వాగ్భవ బీజం, కామరాజ బీజం, శక్తి బీజం, ఆ బీజాక్షరాలే ఇక్కడ కూటములుగా ఏర్పడుతున్నాయి. కూటములు అవుతున్నాయి, అవే బీజాక్షరాలు ఇక్కడ కూటములుగా ఏర్పడుతున్నాయి. అందుకే ఇక్కడ వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి అని 3 కూటములుగా పిలువబడుతూ ఉన్నాయి. మొత్తం మీద ఈ మంత్రంలో 15 అక్షరాలు ఉంటాయి. ఈ 15 అక్షరాలు ఎలాగా అంటే, ప్రతి కూటమి చివర కూడా హ్రీంకారము అనేది ఒకటి ఉంటుంది. వాగ్భవ కూటమిలో చివర హ్రీంకారం ఉంటుంది, కామరాజ కూటమిలో చివర హ్రీంకారం ఉంటుంది, అలాగే శక్తి కూటమిలో కూడా చివర హ్రీంకారం అనేది ఉంటుంది. ఇలా మంత్రం మొత్తం మీద 3 హ్రీంకారాలు ఉంటాయి. 15లో నుంచి 3 పోతే మిగిలినటువంటి 12 అక్షరాలు. ఈ 12 అక్షరాలు కూడా మంత్రంలో ఉంటాయి. మొట్టమొదటి కూటమిలో 4 బీజాక్షరాలు ఉంటాయి, ప్లస్ హ్రీంకారం 1. రెండవ కూటమిలో 5 బీజాక్షరాలు ఉంటాయి, ప్లస్ హ్రీంకారం 1. మూడవ కూటమిలో 3 బీజాక్షరాలు ఉంటాయి, ప్లస్ హ్రీంకారం 1. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది చూడండి. మొట్టమొదటి కూటమిలోనేమో 4 బీజాక్షరాలు హ్రీంకారము, వెరసి 5 బీజాక్షరములు ఉంటున్నాయి. ఏమిటివి? క, ఏ, ఈ, ల, ఈ 4 బీజాక్షరాలు. ఐదవది కూటమి చివరిలో ఉండే హ్రీంకారం. మొత్తం 5 బీజాక్షరాలు ఉంటాయి మొట్టమొదటి కూటమిలో. ఇది వాగ్భవ కూటమి. ఇక రెండో కూటమిలోకి వచ్చేప్పటికి హ, స, క, హ, ల 5 బీజాక్షరాలు ఉంటాయి, ప్లస్ హ్రీంకారం 1, వెరసి 6 బీజాక్షరాలు అవుతూ ఉన్నాయి. హ, స, క, హ, ల, హ్రీం. ఇక మూడవ కూటమి శక్తి కూటమి. ఈ శక్తి కూటమిలోకి వచ్చేటప్పటికి స, క, ల 3 బీజాక్షరాలు ప్లస్ హ్రీంకారం, అంటే మొత్తం 4 బీజాక్షరాలు ఉంటాయి మూడవ కూటమిలో. ఈ రకంగా చూస్తే మొట్టమొదటి వాగ్భవ కూటమిలోనేమో 5 బీజాక్షరాలు, రెండోదైనటువంటి కామరాజ కూటమిలోకి వచ్చేటప్పటికి 6 బీజాక్షరాలు, మూడవదైనటువంటి శక్తి కూటమిలోకి వచ్చేటప్పటికి 4 బీజాక్షరాలు ఉన్నాయి. 5, 6, 4, 6 4 18, 5 15, వెరసి 15 బీజాక్షరములతో ఈ మంత్రము అనేది అలరారుతూ ఉన్నది అనే విషయాన్ని మనం చెప్పచ్చు. మొత్తం మీద ఇందులో ఉండేది ఈ మంత్రంలో పంచదశి మహామంత్రంలో 15 బీజాక్షరాలు అన్నాం. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏమంటే, శ్రీ విద్యలో పంచదశి మహామంత్రానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాన్ని కనుక మనం జాగ్రత్తగా చూస్తే, శ్రీ విద్యకి ఈ పంచదశి మహామంత్రము అనేది గాయత్రి వంటిది అని చెప్తూ ఉన్నాడు అగస్త్యుడు. ఇది గాయత్రి వంటిది అంటే అంత ముఖ్యమైనటువంటిది. పంచదశి మహామంత్రము అంటే సామాన్యమైనటువంటిది కాదు. అన్నింటికన్నా కూడా శ్రీ విద్యలో ఉత్తమోత్తమైనటువంటి మంత్రము అదే పంచదశి మహామంత్రం. ఇందులో 15 అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు ఈ మంత్రాన్ని మనం జపం చేయాలి. ఈ మంత్రాన్ని జపం చేసేటప్పుడు ఎంత జపం చేయాలి? అక్షర లక్ష కనీసం జపం చేయాలి. అక్షర లక్ష అంటే ఈ మంత్రంలో 15 అక్షరాలు ఉన్నాయి కాబట్టి 15 లక్షలు ఈ మంత్రాన్ని జపం చేయాలి. ఇందాక మనం బాలామంత్రాన్ని 6 లక్షలు జపం చేసాం. దానికి ఒక లిమిట్ లేదు, ఇంకా ఎంతైనా 6 కోట్లైనా సరే చేయొచ్చు అని చెప్పాం.
అలాగే ఇక్కడ ఈ పంచదశి మహామంత్రానికి కూడా లిమిట్ అనేది ఏం లేదు. శ్రీ విద్యాపరుడైనటువంటి ప్రతివాడు కూడా కనీసం ఈ మంత్రాన్ని అక్షర లక్ష జపం చేయాలి. అంటే 15 లక్షలకి తక్కువ కాకుండా జపం చేయాలి. అప్పుడు మాత్రమే నేను శ్రీ విద్యాపరుణ్ణి అని చెప్పుకోవటానికి అతడికి అర్హత అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మనం గుర్తించాలి ముందు. ఇలా ఈ శ్రీ విద్యలో పంచదశి మహామంత్రము అనేది చాలా ముఖ్యమైనటువంటి మంత్రము. ఇప్పుడు ఈ మంత్రానికి ఋషి ఎవరు? మనం మామూలుగా చెప్పేటప్పుడు దక్షిణామూర్తి ఋషి అని చెప్తాం. మనం దక్షిణామూర్తి ఋషి అని చెప్తాం. కానీ ఈ మంత్రాన్ని దేవలోకంలో ఉపదేశం తీసుకుని ఉపాసించి తరించి ఈ భూలోకానికి తీసుకొచ్చినటువంటి వాడు మన్మధుడు అని చెప్తుంది మంత్రశాస్త్రం. కాబట్టి ఈ మంత్రానికి ఋషి ఎవరు అని అంటే మనం మన్మధుడు ఋషి అనే చెప్పాలి నిజంగా. కానీ చెప్పట్లా, దక్షిణామూర్తి ఋషి అని మాత్రమే చెప్తూ ఉన్నాం మనం. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. పంచదశి మహామంత్రానికి ఋషి ఎవరు అంటే దక్షిణామూర్తి ఋషి. ఇక ఈ మంత్రం మనకి ఏ కార్యం కావాలన్నప్పటికీ కూడా మనకు ఉపయోగిస్తుంది. శ్రీ విద్యా మంత్రాలని కూడా జ్ఞానప్రదమైనటువంటి మంత్రాలు అసలు. కానీ వాటిని కూడా మనం కామ్యానికి వాడుకోవచ్చు. కామ్యానికి కూడా ఈ మంత్రాలు వాడచ్చు. నీకేదన్నా ఒక పని కావాలి అంటే నువ్వు ఈ శ్రీ విద్యాపరమైనటువంటి బాలామంత్రం కానీ పంచదశి మహామంత్రం కానీ జపం చేస్తే నీకు ఆ పని అనేది సత్వరమే జరుగుతుంది అనే విషయం కూడా మనకి మంత్రశాస్త్రం చెప్తోంది. కాబట్టి శ్రీ విద్యలో అతి ముఖ్యమైనటువంటి మంత్రం పంచదశి మహామంత్రం. దీన్ని కామ్యానికి కానీ మోక్షానికి కానీ ఎలాగైనప్పటికీ కూడా నువ్వు వాడుకోవచ్చును.